మిత్రులందరికీ నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీకు డబ్బు సంపాదించాలని అందరికీ ఉంటుంది, కానీ ఎలా సంపాదించాలో చాలామంది తెలియదండి. అందుకోసమని ఆ డబ్బు సంపాదించే కొన్ని ఫార్ములాస్ నాకు తెలిసినవి మీకు ఈ వీడియోలో షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా డబ్బు సంపాదించే ఫార్ములాస్ తెలుసుకొని మీరు కూడా ధనవంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను మిత్రులారా. మిత్రులారా, డబ్బు సంపాదించాలంటే ముందుగా కావాల్సింది పెట్టుబడి కాదండి, అది సరైన ఆలోచన విధానం కావాలండి. ఎస్ మిత్రులారా, చాలామంది డబ్బులు ఉన్నోళ్ళు కూడా ఏ బిజినెస్ చేయాలో తెలియక తల పట్టుకుంటారండి. ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానం కరెక్ట్గా లేదు కాబట్టి. మిత్రులారా, మీరు పేదవాడికి ధనవంతుడికి మధ్య ఉన్న తేడా ఒకసారి గమనించండి. పేదవాడికి ధనవంతుడికి మధ్య ఉన్న తేడా మీరు ఒకసారి గమనించండి. వారి యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ని కాదండి, వాళ్ళు సమయం ఎక్కడ ఎక్కువగా వినియోగిస్తున్నారు, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏంటని ఒకసారి మీరు గమనిస్తే మీకే తెలుస్తుంది మిత్రులారా. ఎప్పుడు కూడా పేదవాడు నేను పేదరికంలో ఉన్నాను, నాకు ఈ బాధ ఉంది ఆ బాధ ఉందని చెప్తాడు. కానీ ధనవంతుడికి బాధలు ఉన్నా కూడా ఆ బాధలకి నేను సొల్యూషన్ కనుక్కుంటాను అని అలా థింక్ చేస్తాడు. విశ్వం ఎప్పుడు కూడా మంచి పాజిటివ్గా థింక్ చేసే వాళ్ళకే అవకాశాలు కల్పిస్తున్నట్టు మిత్రులారా. సంపదను సృష్టించడానికి మీకు అవసరమైన ఒక 5 కీ ఫార్ములాలు మీకు ఇందులో చెప్పబోతున్నాను మిత్రులారా. ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. అవి నేర్చుకొని మీరు ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మీరు డబ్బు ఫార్ములాస్ గురించి తెలుసుకుంటారు, డబ్బు సంపాదిస్తారు, మీరు కూడా ఉన్నత ఉన్నత శిఖరాలకు ఎదుగుతూ మీరు ఆర్థిక స్థితిగతులు మార్చుకుంటారు మిత్రులారా. మీరు ఎంతమంది గుర్తుపెట్టుకోండి, మీరు డబ్బు సంపాదించాలంటే మీరు ఎంతమంది సమస్యలను పరిష్కరిస్తే అంత డబ్బు మీ దగ్గరకు వస్తుందనే సత్యాన్ని తెలుసుకోండి. అంటే మీరు ఏ సెక్టర్లో ఉన్నా కూడా ఆ సెక్టర్లో ఎంతోమంది సమస్యలతో ఉంటారండి. మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో ఉంటే డబ్బు ఎలా సంపాదించాలో తెలియక చాలామంది సతమతం అవుతూ ఉంటారు. మీరు ఒక మెడికల్ షాప్లో రన్ అయితే అక్కడ చాలామంది సమస్యలతో వచ్చి మీ దగ్గర మందులు తీసుకుంటారు. మీరు ఏ సెక్టర్లో తీసుకున్నా, మీరు ఏ సెక్టర్లో సక్సెస్ కావాలన్నా కూడా ఆ సెక్టర్లో సమస్యలను పరిష్కరిస్తే, మీరు ఎంతమంది సమస్యలు పరిష్కరిస్తే అంత యొక్క డబ్బు మీ దగ్గరకు వస్తుందన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. మీలో మీరు మీకు విషయం ఎప్పుడు కూడా డబ్బు రాలేదని డబ్బు లేట్ చేయొచ్చు, కానీ మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయండి. మీలో మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, ప్రపంచం మీకు మీ సమయానికి డబ్బు ఇవ్వదండి. ప్రపంచం మీకు మీ సమయానికి డబ్బు ఇవ్వదు. మీరు అందించే విలువను బట్టి, అంటే స్కిల్స్ని బట్టి, విలువను బట్టి డబ్బు ఇస్తున్న సత్యాన్ని మీరు తెలుసుకోండి. ప్రపంచం ఎప్పుడు కూడా మీ యొక్క సమయానికి డబ్బు ఇవ్వదండి. మీరు అందించే విలువను బట్టి మీకు డబ్బు వస్తుందనే సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. ఉదాహరణకు ఒక డాక్టర్ లేదా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎక్కువగా సంపాదిస్తున్నారంటే వారు సమాజానికి ఇచ్చే విలువ ఎక్కువ అని అర్థం మిత్రులారా. అది అర్థం చేసుకోవాలి మీరు. ఓకే, ఎక్కువ అని అర్థం చేసుకోవాలి.
అలాగే మిత్రులారా, మీరు కూడా ధనవంతులు కావాలి, డబ్బు సంపాదించాలంటే ఈ ఫార్ములాస్ తెలుసుకోవాలి. ఎలాంటి ఫార్ములా తెలుసుకోవాలంటే మీరు ఏ సెక్టర్లో అయితే సక్సెస్ కావాలనుకుంటున్నారో ఆ సెక్టర్కి సంబంధించిన నైపుణ్యాన్ని అంటే స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి, పెంచుకోవాలి. మిమ్మల్ని మీరు ఎవరు భర్తీ చేయలేనంతగా ఒక పనిలో మీరు నిష్ణాతులు అవ్వాలి మిత్రులారా. మీరు ఒక పని నేర్చుకున్నప్పుడు ఆ పనిలో ఇంకా వేరే వాళ్ళు కూడా మిమ్మల్ని కాంపిటీషన్గా ఉండకూడదు, అంత పర్ఫెక్ట్గా మీరు నేర్చుకోవాలి. ఏ సమస్య అయినా కూడా మీ దగ్గరకు వస్తే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని మీ సెక్టర్లో మీతో కలిసి పనిచేసే వాళ్ళు అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఎదుగుతారు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఒక మనిషి రోజుకు 24 గంటలు మాత్రమే పనిచేస్తాడని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఒక మనిషి రోజుకు 24 గంటలు మాత్రమే పని చేయగలడు. కానీ మిత్రులారా, ధనవంతుల వేల గంటల పనిని ఒకే రోజులో పూర్తి చేస్తారు. అది ఎలా అంటే మిత్రులారా, మీకు ఒకసారి చూడండి. ధనవంతులు ఎప్పుడు కూడా ఒక పెద్ద కంపెనీ పెడితే అందులో కొంతమందిని పనికి పెట్టుకుంటారండి, కొంతమంది లేబర్స్ని పెట్టుకుంటారు. వాళ్ళు ఇతరులను పనిలో పెట్టుకోవడం ద్వారా బిజినెస్ సక్సెస్ఫుల్గా సాధిస్తారు మిత్రులారా. ఒక ధనవంతులు వాళ్ళు వేల గంటలు ఎందుకు ఉంటాయంటే వాళ్ళు లేబర్స్ని ఎక్కువ అడాప్ట్ చేసుకుంటారు, వాళ్ళ సాలరీ ఇస్తారు, వాళ్ళ సమయాన్ని కొనుక్కుంటారు. ఆ డబ్బు ద్వారా ఆ సమయాన్ని కొనుక్కుంటారు. ఆ సమయాన్ని వీళ్ళు డబ్బు సంపాదించుకుని ఉపయోగించుకుంటారు మిత్రులారా. ఆ వచ్చిన డబ్బును వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి వాళ్ళు డబ్బును సృష్టించేలా ప్లాన్ చేసుకుంటారు మిత్రులారా ధనవంతులు. మీరు కూడా అలాగే ఆలోచిస్తే ఖచ్చితంగా ఈ రోజుల్లో ఉన్న టెక్నాలజీ ద్వారా మీరు డబ్బు సంపాదించవచ్చండి. ఉదాహరణకు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక యాప్ ద్వారా లేదా కానీ యూట్యూబ్ ద్వారా యూట్యూబ్ వీడియో చేయడం కానీ, మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ మీరు వీడియోలు పెట్టడం ద్వారా అది మానిటైజేషన్ అవుతే మీరు డబ్బు సంపాదించగలుగుతారు. సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీ దగ్గర మీకు మీరే బాస్గా ఉండి మీరు డబ్బు సంపాదించగలుగుతారు. మీకు ఎవరు బాస్ ఉండరండి. అంటే మీ సొంతంగా డబ్బులు సంపాదించే అవకాశం ఉంది అని మీకు తెలిసినప్పుడు ఆ సెక్టర్లో సక్సెస్ కావడానికి దానికి ఏం కావాలి, యూట్యూబ్ని వీడియోలు చేయాలంటే ఏం చేయాలి, ఎడిటింగ్ ఎట్లా చేయాలి, రికార్డ్ ఎట్లా చేయాలి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి మిత్రులారా. దానికి సంబంధించిన చాలా డీటెయిల్స్ మీకు దొరుకుతాయి, ఆన్లైన్లో దొరుకుతాయి. ఆ దొరికేటప్పుడు మీరు ఏదైతే సెక్టర్లో సక్సెస్ కావాలనుకుంటున్నారో ఆ సెక్టర్లో సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ వియమని యూట్యూబ్ నడితే వస్తుందండి. మీరు ఫేస్బుక్లో అడిగినా వస్తుంది, యూట్యూబ్లో అడిగినా వస్తుంది, క్రోమ్లో అడిగినా వస్తుంది మిత్రులారా. మీరు సంపాదించాలని కసి ఉండి మీ జీవితంలో ఒక మార్పు రావాలి, మీరు మీ అద్భుతమైన జీవితాన్ని జీవించాలని మీకు ఉంటే ఖచ్చితంగా మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చండి మిత్రులారా. ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండండి ఈ విషయం ఇచ్చే తీసుకోవడానికి మిత్రులారా. మీరు కాంపౌండింగ్ పవర్ యొక్క శక్తిని తెలుసుకోవాలండి. మీరు కాంపౌండింగ్ యొక్క పవర్ యొక్క శక్తిని తెలుసుకోవాలి. చాలామంది అనుకుంటూ ఉంటారు డబ్బు పరంగానే కాంపౌండింగ్ పనిచేస్తుందని, కానీ మిత్రులారా అది మనుషుల విషయంలో కూడా కాంపౌండింగ్ పనిచేస్తుందండి మిత్రులారా. మనకి ఆల్బర్ట్ ఐన్స్టైన్ మాటల్లో చెప్పినట్టయితే కాంపౌండింగ్ అనేది ప్రపంచపు 8వ వింత అని చెప్తున్నాడు my dear friends.
ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్తాడండి ఒక దాంట్లో, కాంపౌండింగ్ అనేది ప్రపంచంలోనే 8వ వింత అని చెప్తారండి. అంటే ఆ కాంపౌండింగ్ అనేది మీరు ఎక్కడ ఉపయోగించుకుంటారు? మనుషులు మీ బిజినెస్లో ఉపయోగించుకుంటారా, డబ్బు సంపాదించడంలో ఉపయోగించుకుంటారా అనేది మీ ఇష్టం మిత్రులారా. మీరు ఒకే పని చేసి, మీరు ఒక్కరే ఒకే పని చేసి మీరు కోటీశ్వరులు అవ్వాలంటే అది సాధ్యం కాదు మిత్రులారా. కానీ మీరు కోటీశ్వరులు అవ్వడానికి ఏదైతే మీరు పని చేస్తున్నారో అదే పనిని మిమ్మల్ని నమ్మి వచ్చిన వాళ్ళు 10 మంది చేసినప్పుడు, 100 మంది చేసినప్పుడు, 1000 మంది చేసినప్పుడు, 2000 మంది అలా చేస్తూ ఉంటే మీరు కోటీశ్వరులు అవుతారు. అంటే మీ దగ్గర ఉన్న స్కిల్స్ని మీరు ఇతరులకు నేర్పివ్వడం ద్వారా మీరు కోటీశ్వరులు అవుతారనే సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. మీరు తక్కువ మొత్తం పెట్టినా కూడా ఎక్కువ కాలం టైం పడుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు తక్కువ మొత్తం పెట్టేసి ఎక్కువ కాలం పెడితే మీకు ఊహించని సంపదగా మారుతుందండి. అది ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా బెస్ట్ my defence. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఒక షేర్ కానీ ఒక మ్యూచువల్ ఫండ్స్లో కానీ ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, కొనుక్కున్నారు, లేదంటే ల్యాండ్ కొని పెట్టేసుకున్నారు. ఖచ్చితంగా అది పెరగడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ అది మీరు ఊహించని సంపదగా మారుతుందని సత్యాన్ని మీరు తెలుసుకోవాలి మిత్రులారా. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలండి. మీరు డబ్బు సంపాదించాలంటే ఇది చాలా ఇంపార్టెంట్. అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని ఆ డబ్బును ఆస్తుల మారేలా చేయండి. అంటే ఎస్ఎస్ మీద ఖర్చు చేయండి, ఎస్ఎస్ని సృష్టించడంపై ఖర్చు మీరు ఫోకస్ పెట్టండి, దాని మీద మీరు స్కిల్స్ నేర్చుకోండి మిత్రులారా. మీకు ఏంటంటే ఫార్ములా 4 ఏంటంటే మల్టీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీరు చూసుకోవాలి మిత్రులారా. మల్టీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అంటే ఒక ప్లేస్లో కాకుండా డిఫరెంట్ వేలో మీకు డబ్బులు వచ్చేలా మీరు ప్లాన్ వేసుకుంటే మాత్రమే మీరు కోటీశ్వరులు అవ్వగలుగుతారు మిత్రులారా. అంతేగాని ఒకే పని చేస్తూ అందులో జాబ్ చేస్తూ మీరు కోటీశ్వరులు కావాలి, ధనవంతులు కావాలంటే అది సాధ్యం కాదు మిత్రులారా. ఎవరో ఒకరికి అవుతుంది కావచ్చు, అందరికీ మాత్రం కాదండి. కేవలం మీరు ఒకే ఆదాయం మీద ఆధారపడకండి. మీ ఉద్యోగం ఉంటే ఆ ఉద్యోగం మీద ఆధారపడడం మంచిది కాదు మిత్రులారా. ఉద్యోగం రేపు ఎప్పుడు ఏమైనా జరగవచ్చు. ఆ ఉద్యోగం మీకు కోపం వచ్చినా మీరే ఉద్యోగం వదిలేసి రావాలి, మీ యొక్క బాస్కి కోపం వచ్చినా మీరే ఉద్యోగం వదిలేసి రావాలి. అంటే మీరు ఉద్యోగం చేస్తున్నప్పుడే మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని మీరు సెటిల్ చేసుకోవాలి మిత్రులారా, దాన్ని పెట్టుకోవాలి. ఒకవేళ బ్యాడ్ లక్ మీ ఉద్యోగం పోయినా కూడా మీరు ఇబ్బంది పడకుండా మీ జీవితాన్ని మీరు ఎంజాయ్ చేస్తారు మిత్రులారా. మీరు పని చేస్తే వచ్చేది అది, దాన్నే ఇన్కమ్ అంటారు మిత్రులారా. ఇన్కమ్ అంటే మీరు పని చేస్తే వచ్చేదే ఇన్కమ్ అంటారు. పాజిటివ్ ఇన్కమ్ అంటే మీరు పని చేయకుండా వచ్చేదాన్ని పాజిటివ్ ఇన్కమ్ అంటారు. ఎగ్జాంపుల్ చేసినట్టయితే మీ దగ్గర ఉన్న డబ్బులతో ఇల్లు కొనుక్కున్నారు, ఇల్లు కొనుక్కొని దాన్ని రెంటల్కి ఇచ్చారు. అలాగే మీకు డివిడెండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు, వాటి ద్వారా రాయల్టీ వస్తుంది. మీరు ఇల్లు కట్టుకొని రెంటల్ ఇవ్వడం రెంట్ వస్తుంది. మీ యొక్క లక్ష్యం క్లియర్గా ఉన్నప్పుడు మాత్రం మీరు ఏం చేయాలో మీకు అర్థమవుతుంది. అప్పుడు మాత్రమే మీరు డబ్బు సంపాదించగలుగుతారనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీ యొక్క ఖర్చులను మీ యొక్క పాజిటివ్ ఇన్కమ్ను భరించే స్థాయికి మీరు ఎదగాలండి my dear friends. మీరు ఎంతైతే ఖర్చు పెడుతున్నారో ఆ ఖర్చు పెట్టిన డబ్బు మీకు ఉన్నత శిఖరాలకు ఎదిగేలా ఉండాలి మిత్రులారా. ఉన్నత స్థాయికి ఎదిగేలా ఉండాలా. దాన్ని తెలుసుకోవాలంటే లర్నింగ్ is earning అని చాలా చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. దానికి సంబంధించిన ఆరో ఫార్ములా ఏంటంటే డబ్బు సంబంధించిన ఫార్ములా తెలుసుకోవాలండి. డబ్బును ఎలా సంపాదించాలి, సంపాదించిన డబ్బును ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఎలా డెవలప్ చేసుకోవాలనే దాని గురించి మీరు నేర్చుకోవాలి. Example, your the network is your net worth అని గుర్తుపెట్టుకోండి. Your network is your net worth my dear friends. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే ఏ వ్యాపారానికైనా కూడా man power is equal to money power అంటారండి. Man power is equal money power. అందుకోసమని your network is your net worth అని చెప్పి అందుకే అన్నారు my dear friends. మీరు ఎలాంటి వారితో తిరుగుతారో మీ అధ్యాయం, మీ యొక్క ఆదాయం కూడా అలాగే ఉంటుందని నమ్మండి. మీరు ఎలాంటి వారితో తిరుగుతారో మీ ఆదాయం కూడా అలాగే ఉంటుంది మిత్రులారా. మీరు తెలివైన విజేతలతో స్నేహం చేయండి. నిరంతరం అభ్యాసం అనేది నేర్చుకోండి. చదవడం ఆపేస్తే మీరు సంపాదించడం ఆగిపోతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. రోజుకి కనీసం 30 నిమిషాలు పుస్తకాలు చదవండి లేదా కొత్త విషయాలు నేర్చుకోండి. నిరంతర అభ్యాసం అనేది చాలా చాలా ముఖ్యం మిత్రులారా. చదవడం ఆపేస్తే సంపాదించడం ఆగిపోతుందన్న సత్యాన్ని తెలుసుకోండి. రోజుకు కనీసం 10-30 నిమిషాలన్న పుస్తకాలు చదవడం అలవర్చుకోండి మిత్రులారా. రోజు 30 నిమిషాలు ఖచ్చితంగా పుస్తకాలు చదవడం అలవర్చుకోండి, అలవాటుగా చేసుకోండి. మీరు డబ్బు సంపాదించాలని మీకు ఒక బలమైన పట్టుదల, కోరిక ఉంటే ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదించగలుగుతారు. డబ్బు సంపాదించడం అనేది ఒక ప్రయాణం మిత్రులారా. దానికి సహనం, క్రమశిక్షణ మరియు సరైన ఫార్ములాలు అవసరాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైతే మీ దగ్గర ఎంత తెలివితేటలు ఉన్నా, ఎంత నైపుణ్యత ఉన్నా, ఎంత స్కిల్స్ ఉన్నా కూడా మీరు యాక్షన్లో దిగినంత వరకు మీరు ఏమీ సాధించలేరు అన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. ఈ రోజు నుండి మీ నైపుణ్యాన్ని పెంచుకోవడం లేదా ఒక చిన్న పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. మీరు డబ్బు కోసం మీరు పనిచేయడం ద్వారా మీకోసం డబ్బు ఎలా పనిచేసేలా మీరు చేసుకోండి మిత్రులారా. మీ డబ్బు మీకోసం పనిచేస్తున్న మీరు కొన్ని రోజులు డబ్బు కోసం పనిచేయాలి. దాని తర్వాత డబ్బు మీకోసం పనిచేసేలా మీరు ఎదగాల. అలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి మిత్రులారా. మీరు డబ్బు సంపాదించాలంటే సిద్ధంగా ఉండడం అనేది డబ్బు సంపాదించే ఫార్ములాస్ అని చాలా టెక్నిక్ ఈ వీడియోలో మీకు చెప్పాను మిత్రులారా. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.